చాలా ఉద్యమాలకి తెలంగాణ నాంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి తెలంగాణ నాంది. నక్సల్బరీ పోరాటం విస్తృతం కావడానికి తెలంగాణ నాంది. ప్రత్యేక రాష్ట్రాన్ని ఎంత ప్రత్యేకంగా తీసుకురావచ్చో తెలంగాణ నాంది. పౌర సమాజం ఇంకా భారతదేశంలో ఎక్కడైనా బతుకుందా అంటే తెలంగాణ సమాజంలోనే బతుకుంది. ఇన్ని అనుకూల స్థితులున్న తెలంగాణలో మీరు ఐక్యమైతే యాభై రెండు శాతం ఉందనుకుంటే ఒకవేళ జనాభా, మీ జనాభా ఎంత? నాలుగు కోట్ల జనాభాలో మీరు రెండున్నర కోట్లు, రెండున్నర కోట్ల జనాభా ఉన్న మీరు రోడ్ల మీదకి వస్తే ఒక కోటి సైలెన్స్గా ఒకరోజు అనుకోండి, ఊళ్ళ నుంచి అందరూ బయలుదేరండి, హైదరాబాద్కు రండి, కూర్చోండి, ఏమనకండి, నినాదాలు ఇవ్వకండి, ధర్నాలు చేయకండి, రాస్తారోకలు చేయకండి, బస్సులు ధ్వంసం చేయకండి, ఎవరిని ఏమనకండి, కొట్టకండి, తిట్టకండి. ఎక్కడోళ్ళక్కడ కోటి మంది హైదరాబాద్కు వచ్చి సైలెన్స్గా కూర్చోండి రోడ్ల మీద. ఈ హైదరాబాద్ జనాభా కోటి, మీరు కలిస్తే రెండు కోట్లు, ఎవడు ఎక్కడ కదలలేడు. గంట సేపు కూర్చొని మీరు టీ తాగితే దేశం అంతా సేక్ అయిపోతుంది. ఎందుకు చేయకూడదు అలా? అలాంటి పోరాటానికి సిద్ధమైతేనే రాజ్యాంగ సవరణ జరిగి నైన్త్ షెడ్యూల్లో చేర్చి దానికి సమగ్రమైన భద్రత కల్పిస్తేనే బీసీ రిజర్వేషన్లు మీకు దక్కుతాయి. దానికోసం ఎస్సీలతో ఎస్టీలతో స్నేహం చేయండి, మద్దతు కూడా కట్టుకోండి, లిటరేచర్ తెచ్చుకోండి, సదస్సులు సమావేశాలు నిర్వహించి చైతన్యం తీసుకురండి. రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి మీతో కలిసేటట్లు చేయండి. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి చట్టబద్ధంగా రిజర్వేషన్ సాధించుకోండి. ఇక్కడితో ఆగకుండా రేపు జరగబోయే జనగణన, దేశవ్యాప్తంగా జరగబోయే జనగణనలో తప్పనిసరిగా బీసీ జనగణన అనే ఒక కాలం ఉండాలి. దానికోసం కూడా పోరాటం చేయండి. Thank you.